మన అయోధ్యలో మన రామచంద్రమూర్తి యొక్క ప్రతిష్టా కార్యక్రమంలో భాగంగా మన శ్రీ మయూరి అపార్ట్మెంట్ నందు మరి సప్తాహంగా 16వ తారీఖు నుంచి రేపు 22వ తారీఖు వరకు కూడా 7 రోజులు సప్తాహంగా మనం హనుమాన్ చాలీసా కార్యక్రమాన్ని ప్రతిరోజు 11 పర్యాయములు పఠించి పారాయణం చేసి భగవంతునికి చక్కగా నివేదన చేసి మరి తీర్థప్రసాదాలను స్వీకరించడం జరుగుతూ ఉంది. ప్రతిరోజు కూడా మహిళలందరూ కూడా సకాలంలో పాల్గొని మరి 7 గంటల నుంచి 8 గంటల వరకు ఈ కార్యక్రమాన్ని చేపట్టాం. ఈరోజు ప్రత్యేకంగా మహిళలందరూ కూడా మంగళహారతులతో మన యొక్క ఉత్తర ద్వారం నుంచి బయటికి వెళ్ళి నగర సంకీర్తన చేసుకుంటూ రామాలయం వరకు చేరి రామాలయం దగ్గర 3 పర్యాయములు ప్రదక్షిణము చేసుకొని అక్కడ రాముడి యొక్క కృపని మనం స్వీకరించి తిరిగి మనం మరలా మన యొక్క మయూరి అపార్ట్మెంట్కి చేరుకోవటం జరిగింది. అదేవిధంగా ప్రతిరోజు చేస్తున్నటువంటి పారాయణాన్ని మనం ఇక్కడ 11 రోజులు నిర్వహించుకుందాం, 11 తడవలు నిర్వహించుకోవాలి. అదేవిధంగా ఇప్పటి వరకు మనకు ఒక 6 పర్యాయములు అయినట్లుగా ఉంది. ఇంకా 5 పర్యాయములు హనుమాన్ చాలీసా చదువుకోవాల్సిన అవసరం ఉంది. మరి రేపు ఉదయం ఇంకా మనం 9 గంటలకి మన యొక్క కిందికి వచ్చేసి చక్కగా ఇక్కడ హనుమంతుడికి సహస్రనామ నామములతో మరి తమలపాకులతో పూజ చేయాలనేటువంటి ఒక సంకల్పం కలిగింది. ఆ సంకల్పాన్ని మనం విజయవంతంగా నిర్వహించుకొని మన ఈ ఆఖరి రోజు విజయవంతంగా దిగ్విజయంగా ముగించుకొని మన అందరం కూడా ఆ యొక్క భగవంతుని కృపతో అష్ట ఐశ్వర్యాలతో ఆరోగ్యాలతో మన అపార్ట్మెంటే కాకుండా మన చుట్టుపక్కల ఉన్నటువంటి అందరూ కూడా సుఖ సంతోషాల్లో ఉండాలని చెప్పి ఆ భగవంతుని కోరుకుంటూ మనం సెలవు తీసుకుంటాం.